జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు బొత్స సత్యనారాయణ అనే ఆయనను పక్కన నిలబెట్టుకుని నాకు తండ్రి లాంటి వాడు ఓట్లేయండి అని అడుగుతున్నారు మీ సమక్షంలో అడుగుతున్న బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి సమానులట ఇదే బొత్స గారు అసెంబ్లీలో నిలబడి నిండు వేదిక మీద ఆన్ రికార్డ్ రాజశేఖర రెడ్డి గారిని తిట్టిబోసిన బొత్స సత్యనారాయణ గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడట ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని తాగుబోతు అని తిట్టారు ఇదే బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి మురిశి చెయ్యాలి అన్నాడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు బినామీలు అన్నారు ఎన్ని మాటలు అన్నాడు ఆఖరికి విజయమ్మను కూడా విజయలక్ష్మి గారిని కూడా రాజశేఖర రెడ్డి గారి భార్యను కూడా అవమానించిన వాడు బొత్స సత్యనారాయణ గారు ఈ రోజు అలాంటి బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రితో సమానమయ్యారంట అసలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో రాజశేఖర రెడ్డి గారిని అనుసరించే వాళ్ళు ఉన్నారా అన్న ఉన్నారా ఎవరైనా పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి తిట్టినవాడే ఇంకెవరు విడుదల రజనీ తిట్టినవాడే అందరూ ఆర్కే రోజా ఎవరైనా సరే రాజశేఖర రెడ్డి గారిని తిట్టిన వాళ్ళందరికీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద

వైఎస్ఆర్ గారు ఎప్పుడో పోయారు ఈ రోజు ఉన్నది వై అంటే వైవి సుబ్బారెడ్డి ఎస్ అంటే సాయిరెడ్డి ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి వీళ్ళే కదా ఎక్కడున్నారు వైఎస్ఆర్ గారు ఉన్నారా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్లో నిలబెట్టేది